నమస్తే, శ్రీ గురుభ్యో నమః, శ్రీమాత్రే నమః. మీకు మనం ఇంటికి చాలా వరకు సులువుగా ఉండడం కోసం డ్రైనేజ్ సిస్టమ్స్ అవి పెట్టినప్పుడు ఏంటంటే ఎక్కడ పడితే అక్కడ మనం పైపులు అవి తిరుగుతూ ఉంటాయి కాబట్టి, మూలలు మూలలు తిరుగుతూ ఉంటాయి కాబట్టి ఎక్కడైనా ఏదా చెత్త చెదారం కలిగితే వాటిని తీసుకోవడం కోసం మ్యాన్ హోల్స్ పెట్టుకుంటాం. అయితే ఈ మ్యాన్ హోల్స్ ఎక్కడ పెట్టాలి అన్నది తెలుసో తెలియకో, లేకపోతే ఆ ఉన్నటువంటి స్థలాన్ని మేనేజ్ చేయడం కోసమో, లేకపోతే ఈ బిల్డర్స్కి తెలియకో మొత్తానికి మాత్రం కొన్నిసార్లు మ్యాన్ హోల్స్ ఉండకూడని స్థలాల్లో ఉంటుంటాయి. వీటి వల్ల వచ్చే నష్టాలు చాలా ఉంటాయి. ముఖ్యంగా ఇంటి ద్వారానికి ఎదురుగుండా గుంత ఉండడం అనేటువంటిది చాలా అననుకూలమైనటువంటిది పరిస్థితులకు దారితీస్తుంది. కానీ చాలా చోట్ల చూస్తే మీకు ఇంటి ముందు గొయ్యి ఉంటుంది. అది రోడ్డు బయటకైతే పర్వాలేదు మన కాంపౌండ్ వాళ్ళకి, కానీ మన కాంపౌండ్లో మన మొదటి ద్వారానికి బయట ఉంటాయి, ఏ ద్వారానికైనా ఎదురుగుండా ఈ మ్యాన్ హోల్స్ ఉండడం అనేటువంటిది కొంత ఇబ్బంది కలిగించేటువంటిది, కొంత డబ్బు నష్టం కలిగించేటువంటిది. అంతేనా అంటే ఇంకా చాలా చోట్ల ఈ పిల్లర్స్ వచ్చేటువంటి ఆ మూలలు ఉంటాయి కదా, మూలల్లో కూడా ఈ మ్యాన్ హోల్స్ అనేటువంటిది నష్టాన్ని కలిగించేటువంటిది. మూలల్లో పెట్టకండి. అలాగే ద్వారాలకి ఎదురుగుండా ఈ మ్యాన్ మ్యాన్ హోల్స్ అస్సలు పెట్టకండి. ఇంకా మరి అట్లాగే నైరుతి వైపు కానీ దక్షిణం వైపు, దక్షిణం నుండి తూర్పు మధ్య, దక్షిణ మధ్య భాగం నుండి తూర్పు మధ్య భాగంలో ఈ గుంతలు లేకుండా ఉండడమే మంచిది. అలాగే ఆగ్నేయం మూల కానీ వాయు మూల కానీ గుంత ఉండకూడదు. అంటే పిల్లర్కి ఇట్లాగా వైమూల ఉండేలాగా. ఈవెన్ ఈశాన్యంలో గుంతలు ఉండాలన్నా కూడా పిల్లర్కి ఆ క్రాస్గా మాత్రం ఉండకూడదు. ఇది దృష్టిలో పెట్టుకొని మనం మ్యాన్ హోల్స్ కనుక పెట్టుకున్నట్టయితే ఆర్థికంగా నష్టపోయేటువంటి నష్టాలు కలగకుండా చూసుకున్న వాళ్ళం అవుతాం. ఎంత సంపాదించినా అంతే ఉంటుంది. రోజు సంపాదనే అంటే ఏదో అంటారు చూడు, క్షణం తీరిక లేదు దమిడి రాకలేదని ఒక సామెత ఉంది. అలాగా ఉండకుండా ఉండాలి అంటే ఈ మ్యాన్ హోల్స్ ఎక్కడెక్కడ ఉన్నాయో సరిగ్గా చూసుకొని మనం ఆ ఇంట్లో ఉండడం అనేటువంటిది చేసినట్టయితే అందరికీ బాగుంటుంది. అందరూ సుఖంగా ఉండాలని ఆలోచిస్తూ నమస్తే.